అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాం అలా మల్లా నబియ బాదా అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ అబూ హురైరా రజల్లాహు తఆలా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు: ఇహలోకంలో ఒక దాసుడు మరొక దాసుని యొక్క పాపాలను తెరమరుగుపరిస్తే ప్రళయ దినాన అల్లా సుబ్హానహు వ తఆలా అతని యొక్క పాపాలను తెరమరుగుపరుస్తాడు. సహీ ముస్లిం హదీస్. సోదరులారా, ఈ హదీస్లో మనకు తెలిసే విషయం ఏమిటంటే, మనిషి యొక్క కొన్ని పొరపాట్లు కానీ, లోపాలు కానీ, పాపాలు కానీ తెలిసినప్పుడు ఎప్పుడైతే మనం అతని యొక్క పాపాలు కానీ లోటుపాట్లు కానీ ఇతరులకు తెలియకుండా దాచిపెడతామో అప్పుడు అల్లా సుబ్హానహు వ తఆలా మనం చేసేటటువంటి పాపాలను రేపు పరలోకంలో అందరి ముందు కనుమరుగుపరుస్తాడు సోదరులారా. అంటే సమాజంలో మనం కలిసి జీవితం గడుపుతున్నాము, ఒకరి లోపాలు ఒకరికి తెలుస్తాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి మద్యపానం సేవిస్తున్నాడు, మనకి తెలిసింది. మనం గనక ఇతను ఫలానా వ్యక్తి మద్యం తాగుతాడు, ఇతను మద్యం అలవాటు ఉంది అని చెప్పకుండా ఆ పాపాన్ని కనుక మనం దాచిపెట్టినట్లయితే రేపు అల్లా సుబ్హానహు వ తఆలా పరలోకంలో అందరి ముందు మన యొక్క పాపాలను బహిర్గతం చేయకుండా, మమ్మల్ని అవమానపాలు చేయకుండా అల్లా సుబ్హానహు వ తఆలా దాచివేస్తాడు సోదరులారా. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం ఇతరుల యొక్క పాపాలను బహిర్గతం చేయడమో చేయమో అల్లా సుబ్హానహు వ తఆలా అలాంటి వ్యక్తులను ఎంతో ఇష్టపడతాడు సోదరులారా. కాబట్టి రేపు మనం పరలోకంలో అవమానపాలు కాకుండా మన పాపాలను అల్లా సుబ్హానహు వ తఆలా కనుమరుగు పెట్టాలి అంటే, అల్లా సుబ్హానహు వ తఆలా మన పాపాలను బహిర్గతం చేయకుండా ఉండాలి అంటే మనం ఇహలోకంలో మన తోటి దాసుల యొక్క పాపాలను మనం ఇతరులు చెప్పకుండా దాచిపెట్టాలి సోదరులారా. కాబట్టి నేను అల్లాహ్ దువా చేస్తాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఈ హదీస్పై ఆచరించేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.